ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ఉదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు మన ఆస్తులు, అంతస్తులు, మన దగ్గర ఉన్న వజ్రాలు, వైడూర్యాలు, మన బంగారం లేదా మన డబ్బు, మరొకటి మరొకటి దేవుడు ఏది మనల్ని అడగట్లేదండి. దేవుడు మన నుంచి ఆశించేది, కోరేది ఒకటే, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకు ఇవ్వు. ఎందుకంటే హృదయం నుండే ప్రతి పాపం అనేది బయలుపడుతూ ఉంటుంది. కాబట్టి దేవుని దేవుడు మనల్ని మన హృదయాన్ని ఆయనకి ఇస్తే మన హృదయంలో ఆయన నుండి మన జీవితాన్ని మార్చి, మన బ్రతుకును మార్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, మా బంగారాన్ని ఇవ్వడానికి మేము ఇష్టపడతాం, లేదా మా డబ్బుని, లేదా మా పేరుని, మా ప్రఖ్యాతిని అన్నిటిని ఇవ్వడానికి ఇష్టపడతాం. కానీ ప్రభా, మా హృదయంలో మటు మీకు స్థానం ఇవ్వడానికి మేము ఇష్టపడం. దయతో మమ్మల్ని క్షమించండి. ఆ ఎక్కడి నుంచి అయినా ప్రభా మా హృదయంలో మీకు స్థానం ఇచ్చి మీ కొరకు బ్రతికి భాగ్యం ఇవ్వాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.